హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే కోడిగుడ్లు చిక్కుడుకాయ కర్రీ. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంది ఈ కర్రీ. ముందుగా చిక్కుడుకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని ఉడికించుకుని పక్కన పెట్టారు. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఉడకబెట్టుకున్న గుడ్లకి ఇలా పసుపు రాసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల మంచి కలర్ అయితే వస్తుంది. ఈ ఆయిల్లో వేసుకుని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత వేరే వైపు టర్న్ చేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం. నేను కొంచెం రొయ్యలు ఉంటే వేసాను. ఆ రొయ్యలను కూడా బాగా ఫ్రై చేసుకుని ప్లేట్లో వేసేసుకోవడమే. అదే ఆయిల్లో ఒక నాలుగు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముద్దను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక కప్పు టమాటాలను అయితే వేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే వేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు, స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కూరనంతటిని బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకుని బాగా ఉడికించుకోవాలి. వేపి పెట్టుకున్న రొయ్యలను వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని ముందుగా వేపి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత దించేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.